వేళ ప్రాణవల్ల కూడా.
పో.
నా మాటలు ఆలకించు ప్రాణేశ్వర. ఆకారాన్ని అపసగిన మూలాయ ప్రాణవల్ల కూడా. ఈ భూమి భూమండమే మబ్బు గమ్మేనే ఆ ప్రాణవల్ల.
కాంతామణి, ఇది ఒక తగిన రాజులకి.
నా మాటలు విను ప్రాణేశ్వర.
ఢిల్లీ గచ్చారికి పోలపు తిరుమల.
నత భూమి భూమండలమే మబ్బు గమ్మేనే ప్రాణవల్ల.
కాంతామణి, వాడి తావా నేగ తెలుసా?
నా ఎడమ భాగమున గబిలి బలికానే ప్రాణవల్ల కూడా.
వాడి ఎట్లా గుర్రాన్ని మెప్పివాడు నేను చూతురావల్ల దేవుతురావా? మేము
నా ఎడమ భాగమున గబిలి బలికానే ప్రాణవల్ల కూడా.
ఏమి ఈ రాజులకి అదొక సగిన కాంతామణి.
అన్న మాటలు.
ఏంట చెప్పిన నిమిషాలు ఢిల్లీ వారికి గచ్చారిక పోలపు తిరుమల.
ఆ ఎడమ కన్ను నాకు హదురు సాగినే ప్రాణవల్ల కూడా.
కాంతామణి,
కారాని అపసగిన మూలాయ ప్రాణవల్ల బుడా.
ఏమి నువ్వు పలుతున్నది? వాడెట్లా గుర్రాన్ని మెప్పాడు? ఏ నేను చూస్తున్న వాళ్ళకంత
నాదా ప్రాణేశ్వర, ఇల్లు వాకిలి విడిసిన వేళ అకర్ణములు ఆరిపోయి ఉన్నవి, భూమి భూమండలమంతా మబ్బు కమ్మి ఉన్నది.
సరే.
నా ఎడమ పక్కన గవలి పలికినది, నా ఎడమ కన్ను హదురు సాగుతున్నది.
శబాస్.
కారాన్ని అవసరమై కానా ఆ ఢిల్లీ వేరు కచేరికి మాత్రం వెళ్ళొద్దు ప్రాణేశ్వర.
కాంతమణి చెప్తాడు. ఏయ్ జై కొద్దు లేకు ఎత్తుగా మా కాటికలో పూల నువ్వు ప్రజల మాటలు మాడుతావా మా కొర్రలు నష్టాలు మేము ఆడుతా అంటే మాటలు నేని అబామా కొద్దు నా కొద్దు కొద్దు నా తప్ప తలకొచ్చినా ఏ పిల్లవేరి కచ్చారికి బామ దీవుని భామ తమర భాయి నేను బామ గత్తామణి.
ప్రాణేశ్వర
ఆడది మాట వింటే అర్ధకొచ్చు కుర్తుకొచ్చు, తప్పితే తలగ పెద్దలు చెప్పుతుంది. ఢిల్లీ వారికి కచ్చారికి దీవునుతున్నావా లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర, కోపము లేక మనవి వినండి ప్రాణవల్ల
ఆ ఏమది? ఏ వాడి అంతా బానేగతంత
నట చిత్తూరు జిల్లా చిన్న నవాబే ప్రాణవల్ల బుడా. గుర్రాన్ని బట్టే అసాధ్యముగాక ఖైదీనవోయారో.
ఎవరు చిత్తూరు నవాబు అలాంటివా?
నా మాటలు విను ప్రాణేశ్వర. వాళ్ళు 76 రాజాపి రాజులే ప్రాణవల్ల కూడా.
తమ్ముడి
రాని బట్టు సాధ్యముగాక ఖైదీనవోయారో. నా మాట
ఇల్లువాడిగా చదువుతావా లేదని పలుకుతున్నావా?
వాళ్ళు 108 మేటి పాలెములే ప్రాణవల్ల కూడా.
తమ్ముడి
ఆ గుర్రాన్ని బట్టు సాధ్యముగాక ఖైదీనబోయారు. నా మాటలు విను
దేవునితున్నావా లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర.
తమ్ముడి
యా చిత్తూరుల చిన్న బాబు 108 మేటి పాలెములు, 76 మంది రాజాపు రాజులు, తూర్పు దేశం తురక బిడ్డలు, పరమటి దేశం పరింగి బిడ్డలు, ఆ కనుమ కింద ఉన్న కమ్మ బిడ్డలు తిప్పల సుల్తాన్ని గుర్రాన్ని పట్టలేక ఢిల్లీ వారి కచేరి ఖైదీలో ఉండారు ప్రాణేశ్వర.
సరే. ఆహా, సబాస్. ఇంకా అవురా మామా కత్తముడై జై కది పేరు నాకు చెప్పు చెప్పు
నా మాటలు విను ప్రాణేశ్వర.
వాడంట అన్నాడు కాదు ఖైదులో ఉండేకి నేను నా తత్తి బిడ్డలు చప్పరమే చేపలమే పడవా వాడు అంగడి బీదల చప్పరమే ఆకులమే పడవా వాడు తిరుగుమనే ధౌలత్తమనే మధ్యాహ్నమే కదవే ఆ బామ పైవనే ధౌలత్తమనే మధ్యాహ్నమే కదవే ఆ బామ ఏయ్ ఏయ్ ఏయ్, ఏమి రవి? ఏయ్ ఓరి ఎతవా, ఏమి నువ్వు అంటున్నది? నా భార్యను వాళ్ళ పుట్టింటికి పంపిస్తావా? ఏయ్, నా ఇష్టము, నువ్వెవడు అడగడానికి? మంత్రి అయితే కంతిరిగిన పడినల్లా నీకేమైనా పని? తోడిపోరా, పిలుచుకుపారు చూద్దామా? పిలుచుకుపారు చూద్దామంటే లే నేల కోసి తోడిపోరు నువ్వు. అవును, యాటికి? ఏ థో, అలాంటి మేము చేయమరా. ఎవరు మేము? రాష్ట్రపతుడు రాజులు. మేము ఈ స్కూల్లోకి రామ్, బయట కూడా రామరా, మాకేం పని? ఏమవి
కొట్లాడుకుంటా అంటే యాళ్ళ ఇంట్లో గలాట అని అవసరంలే.
నీకు అవసరం రా? అవును, ఢిల్లీ వారికి దీవెన మనం.
పొద్దున్నే ఫోన్ చేస్తా, ఎందుకు నువ్వు రాంది అని.
ఎవరికిరా?
ఎవరికన్నా కానీ పేర్లు వద్దు.
మనకు సంబంధం లేదు.
సరే.
భామా కత్తమని వంట తానుగా కదిలో ఉండేకి వంట నండి కాదు.
ప్రాణేశ్వర,
నా చందువే చేపల మీద చేపలను పడవా తురగోద మధ్యాహ్నమే కదా వాడెట్ల గుర్రం ఎప్పుడు నేను చూసేవాళ్ళ. ఢిల్లీ వారికి దేవునిస్తున్నావా లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా నల మహారాజు ఓడిపోవాలేదా?
రారా
నా మాటలు ప్రేమిను ప్రాణేశ్వర.
కత్తమని.
నట నల మహారాజు జూజములాడి ఓడిపోవా లేదా? కడుపుకు అన్నము లేకనే వాళ్ళు ఆ కష్టాలు పడలేదా?